రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి తన పట్టుని అలా కాపాడుకుంటూనే కోస్తాలో టీడీపీ కూటమికి చిల్లు పెడుతున్నారు. రెండు వేల పద్నాలుగులో రాయలసీమ వైసీపీకి పట్టం కడితే కోస్తా టీడీపీకి అధికారం ఇచ్చింది. కోస్తాలోని ఏడు ఉమ్మడి జిల్లాల్లోని నూట ఒక్క సీట్లలో తొంభై శాతం సీట్లు టీడీపీకి దక్కాయి. దాంతో జగన్ కేవలం అరవై ఏడు సీట్ల దగ్గర ఆగిపోయారు. అయితే ఈ పదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పలుకుబడి కోస్తా జిల్లాల్లో బాగా పెరిగింది. టీడీపీకి కంచుకోటలుగా భావించే ఉత్తరాంధ్ర జిల్లాల్లో వైసీపీ తన ప్రభావాన్ని పెంచుకుంది. ఇంకా గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కూడా జగన్ టీడీపీకి ధీటుగా పట్టు సాధించారు. అలాగే గోదావరి జిల్లాల్లో కూడా న్యూట్రల్గా చేయగలిగారు. దీంతోనే వైసీపీలో గెలుపు ధీమా పెరిగింది. రాయలసీమలో ప్రస్తుతం మొత్తం యాభై రెండు సీట్లకు గాను ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీకి ముప్పై ఐదు సీట్లకు తగ్గకుండా వస్తాయి. అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ఉన్న ఇరవై రెండు సీట్లలో సగం సీట్లు వస్తాయని లెక్క. అంటే గ్రేటర్ రాయలసీమ పరిధిలో నలభై ఆరు సీట్లు వైసీపీకి ఖచ్చితంగా వచ్చేలా ఉన్నాయని తెలుస్తుంది. రాయలసీమలో ఎలాగో మంచి పట్టుంది కాబట్టి నలభై రెండు సీట్లు కోస్తాలో వైసీపీ గెలుచుకునేందుకు గట్టి ప్రయత్నాలు చేస్తోంది. మొత్తం నూట ఒక సీట్లలో నలభై రెండు సీట్లంటే వైసీపీకి ఈజీ టాస్క్. కానీ రాజకీయం చూస్తే హోరాహోరీ పోరు ప్రతి చోట ఉంది. కాబట్టి మెజారిటీ సీట్లు ఏ ఒక్క పార్టీ సాధించడం కష్టమే అని సర్వే అంచనాలు చూస్తే అర్థమవుతుంది. అందుకే తమ వాటాగా కనీసం యాభై దాకా సీట్లు తెచ్చుకున్నా చాలు, సింపుల్ మెజారిటీతో ప్రభుత్వం ఏర్పాటు చేయవచ్చని వైసీపీ భావిస్తుంది.